సూర్యగ్రహం ఒక సంవత్సరం తర్వాత తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో స్థితి పొందడం వల్ల 17 సెప్టెంబర్ 2025 వరకు నెల రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఒక్కో రాశి వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తారు, రెమెడీస్ ఏవి చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. వృశ్చిక రాశికి ఏ విధంగా ఉంటుంది? వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం రెండింటికి కూడా అధిపతి ఎవరయ్యా అంటే కుజుడే. మరి ఏ నక్షత్రాలు ఉంటాయి అంటే విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. రాశాధిపతి ఎవరు వృశ్చికానికి? కుజుడు. దశమాధిపతి ఎవరు? రవి. కుజురవులు మిత్రుల శత్రువుల? మిత్రులే. సో ఈ యొక్క వృశ్చిక రాశి నుంచి ఈ యొక్క సింహరాశి అనేది కేంద్రంలో ఉంటుంది. కేంద్రం అంటే డెవలప్మెంట్. ఏ రాశిలో వస్తున్నాడు, ఏ భావానికి? 10 అంటే వృత్తిలో ఉన్నతి ఉంటుంది, పదోన్నతి ఉండొచ్చు, కొత్త బాధ్యతల స్వీకరణ ఉండొచ్చు. సో అదేవిధంగా నిజాయితీతో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వృశ్చిక లగ్నం కానీ వృశ్చిక రాశి వారికి డెఫినెట్గా మంచి గుర్తింపు, మంచి స్థాయి దొరుకుతుందండి. సో కాబట్టి you have to be very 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 careful. అట్లా నిజాయితీతో కాకుండా ఎవరైతే కనుక జిమ్మిక్కులు చేస్తూ స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటారో అలాంటి వారికి మాత్రం కేతు ఉన్నాడు, ఎనర్జీ డిప్లీట్ అయ్యే అవకాశం ఉంది. So you have to be very careful. ఆ రెమెడీ పరంగా చూసుకుంటే రాశాధిపతి కుజుడు 11వ స్థానంలో ఉన్నాడు, మంచిదే. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన బాగా చేసుకోండి. అదేవిధంగా సూర్యాష్టకం లేదా ఆదిత్యోదయం పఠనం చేయడం, దశమాధిపతి ఆయనే కదా, సో స్వస్థానంలోకి వచ్చారు కాబట్టి మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా ఎవరైనా కనుక మీకు తెలిసిన బంధువులు, సంబంధికులు, దగ్గర వాళ్ళు ఆపదలో ఉన్నారు అనుకున్నప్పుడు ఏదైనా బ్లడ్ డొనేషన్ అవసరం ఉంటే రక్తదానం కూడా చేయడం అనేది కుజుడు రక్తానికి భూకారకుడు మరియు రక్తానికి కారకుడు అండి. సో చేయడం వల్ల కూడా మీకు కూడా పాజిటివ్గా ఉంటుంది, మంచి జరుగుతుంది, ఎదుటి వారికి మంచి అవుతుంది, మీకు కూడా మంచి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ రకంగా చేయడం వల్ల మీకు మంచి ఫలితమే ఉంటుంది. సో గురుడి యొక్క దృష్టి ఎలాగూ అష్టమంలో ఉండి మీ ద్వితీయాన్ని చూస్తూ ఉన్నాడు, ధన కుటుంబ స్థానాన్ని. రవి 10కి వచ్చాడు, కుజుడేమో లాభంలో ఉన్నాడు. కాబట్టి ఈ స్థితి ఈ 1 మంత్ పాటుగా వృశ్చిక రాశి వారికి డెఫినెట్గా యోగిస్తుందని చెప్పవచ్చు.